నేరాల నియంత్రణలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయని, నేరాలను కట్టడి చేయవచ్చని జగిత్యాల డిఎస్పీ రఘుచంద్ర గారు అన్నారు. కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా ప్రార్థనా మందిరాల్లో దొంగతనాల నివారణ గురించి జిల్లా పోలీసులు విజ్ఞప్తి మేరకు ఈరోజు గొల్లపల్లి మండల కేంద్రంలోని కళ్యాణ రామచంద్రస్వామి ఆలయం నందు ఏర్పాటు చేసిన 8 సీసీ కెమెరాలను ఆలయ కమిటీ, గ్రామ పెద్దలతో కలిసి డిఎస్పీ రఘుచంద్ర గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా డిఎస్పీ గారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకు రావడం ద్వారానే నేరరహిత సమాజ నిర్మాణం సాధ్యమని, నేరాల నియంత్రణ, శాంతి భద్రతలు కాపాడేందుకు సీసీ కెమెరాలు ఎంతగానో దోహదపడుతున్నాయని చెప్పారు. సీసీ కెమెరాల ఏర్పాటుతో నేరాలను అదుపు చేయవచ్చని, దొంగతనాలు నివారించేందుకు అవకాశం ఏర్పడుతుందని చెప్పారు. రోడ్డు ప్రమాదాలు, దొంగతనాలు తదితర ఘటనలు జరిగిన పరిస్థితుల్లో సీసీ కెమెరాల ద్వారా వాటిని గుర్తించి పట్టుకోవడానికి పోలీసులకు మూడో నేత్రంగా ఉపయోగపడుతున్నాయని చెప్పారు. గొల్లపల్లి మండలంలోని ప్రజలు తమ వ్యక్తిగత భద్రత కోసం సీసీ కెమెరాల ఏర్పాటులో ముందుకు వచ్చి పోలీస్ శాఖకు సహకరించాలని కోరారు. ఈ యొక్క సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో కృషి చేసిన వారిని ఈ యొక్క సీసీ కెమెరాల ఏర్పాటుకు కృషి చేసిన వారిని డీఎస్పీ గారు అభినందించారు. ఈ యొక్క కార్యక్రమంలో ధర్మపురి సిఐ రామనరసింహారెడ్డి మరియు ఎస్ఐ గొల్లపల్లి ఈ యొక్క కార్యక్రమంలో ధర్మపురి సిఐ రామనరసింహారెడ్డి మరియు ఎస్ఐ గొల్లపల్లి ఎస్ఐ చిర్రా సతీష్, బుగ్గారం ఎస్ఐ శ్రీధర్ రెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ భూమయ్య, ఆలయ
ఇది పర్మనెంట్ ఉండేది.
సార్.